హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు దీపా కిచన్ ఇవత్ నను వరమాలక్ష్మి హా ప్రసాద్ రెసిపీ తోర్సీన్ీ ఇది కూడా బా ఈజీ ఐదు రం మంత అదకేన సమగ్రికంత నోడం బర్రీ ఇలా అర్ధ కప్పి గూడంబీ బాగుంది కప్ప సగ్రీ ఆమె కప్పే తొందరీ ఒక్క ఎలకి తొందర సా ఈ నోడీ మొదలొంది కడాయిట్ కడాయి స్వల్పు బస్య్యాగ తుప్ప హాక్రీ తుప్పదా ఇవేన్ గోడన్ కట్ మూడు డవ్ కూడా హైట్ ఆయే ఈ కలర్ బంద్ర తగి నో తగ్దిట్క్రీ అదే తుప్ప ఒ శాంగిద డవ్ కూడా హందే కలర్ చేంజ్ ఆగ్ తన హుడ్కే నోడ్రీ కలర్ చేంజ్ ఆీ ఇవ్ నోడ్రీ ఇ అసే రీ ఇష్ట్ర సాక్రీ ఇవ్ హాల్ మిక్స్ అంత్రి ఒప్ శాంగి முரு கப்பாகு ஹால் ஹாக்கிர சாப்பிடு நோட்றி இஷ்ட இஷ்ட மொத்தம் கட்டி ஆலை இர்ப்ரீ இத்க்க ஒன் எர்டு ரவுண்ட் மிஸ் மாறி சந்தேகே கதி பரேக்கு இதுக்கு இது கதி பரோத்தினாங்க ஈகே நோடுமென் சக்கிராக்கு ஒன் கப் சரி கூட ஹாக்கி நோட்ரி சக்கிரா ஒன்று நிமிஷ மிஸ் மாடம்பி பாதாமி ஏன்னா ஹுர்க்கொண்ட அது கூட ஹாக்கோட் நோட் சூப்பராகி ரெடியாக் இது షాంగి కూడా ఈ నా ఏకి జడ్జ్ హాక్రీ ఇల్లు నాకు ఏలకిన జడ్జ్ అవు కూడా హి నో ఈ చందగా మిక్స్కో్రీ ఇది రెడీ ఆగితే నోడ్రీ ఇది ఇ గట్టి ఆబారీ ఇష్ట కరెక్ట్ ఐతి సర్వింగ్ ప్లవ్ బౌల్దా హాతీ నోడ్రీ నన్ను రెసిపీ ఎలా నిష్ట ఐత మరీ లైక్ మరి సబ్స్క్రైబ్ కూడా ఈ వరమాలక్ష్మి హను కూడా ఈ రెసిపీ కూడా ట్రై మా సూపర్ ఆగి వర్తీ నోడ్రీ